నమస్తే అండి. ఈరోజు పిల్లలు ఎంతగానో ఇష్టపడే ఆలు శాండ్విచ్ చేస్తున్నాను. దీనికి 4 ఆలు ఉడికించి స్మాష్ చేసి ఒక బౌల్లో తీసుకుందాము. దీనికి 3 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇందులో వేయాలండి బౌల్లో. ఇది చాలా టేస్టీ అండ్ ఈజీగా ఉంటుంది. ఇది స్నాక్ ఐటెంగా పెట్టొచ్చు, నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా తీసుకోవచ్చండి. దీనికి ఒక స్పూన్ రెడ్ ఫ్లేక్స్ కూడా వేస్తున్నాను. మీకు ఇది కారం ఎక్కువ అయితే తగ్గించుకోవచ్చు. ఒక స్పూన్ గరం మసాలా అండ్ ఒక స్పూన్ జీరా పౌడర్, సరిపడా సాల్ట్. కారం మాత్రం ఆప్షనల్ అండి. నేనైతే ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఇప్పుడు దీనికి ఒక నిమ్మకాయ సరిపోతుంది. నిమ్మరసం అంతా ఇందులో వేసేయాలి. చూసారు కదా, ఇదంతా మొత్తం మనం కలిపేయాలి. ఇప్పుడు మీకు పెన్ను బుక్ ఒక దగ్గర పెట్టుకున్నారు కదా, క్వశ్చన్ అండి. బ్రహ్మదేవుని భార్య ఎవరు? సరస్వతి. నెక్స్ట్, భూమిని చేపగా చుట్టుకొని మోసుకుపోయిన రాక్షసుడు ఎవరో తెలుసా? హిరణ్యాక్షుడు. ఈ హిరణ్యాక్షుడిని వధించింది వరాహస్వామి అండి. ఇప్పుడు చూసారు కదా, బౌల్లో అంతా కలిపేశాను, రెడీ అయిపోయింది. ఇది చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి పాన్ తీసుకొని అది వేడెక్కేలోగా మనం ఈ బ్రెడ్ ఉంది కదా, ఒక పీస్ మీద టమాటో సాస్ అంతా అప్లై చేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ అండి. ఎవరి శాపం కారణంగా యముడు విదురుడిగా జన్మించాడు? మాండవ్యముని అండి. ఓకేనా? ఇంకొకటి, కాలగతిని తప్పించుట ఎవరికీ సాధ్యం కాదు. ఇది ఎవరు చెప్పారో తెలుసా? నారదుడు చెప్పారండి. నాకు ఏదో గుర్తొస్తూ ఉంటే టక్ టక్ మని చెప్తున్నాను, మీరు నోట్ చేసుకోండి, పిల్లలకి చాలా యూజ్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని కూడా దీని మీద పెట్టేశాము. ఇప్పుడు ఈ బ్రెడ్ క్లోజ్ చేసేసాం కదా. ఇప్పుడు ఇది పాన్లోని నెయ్యి కొంచెం ఎక్కువ వేసి మనం రోస్ట్ చేయాలండి. బ్రెడ్ ఇటు అటు కూడా అంతే, రెడీ అయిపోతుంది. దీన్ని టమాటో సాస్లో కూడా తినొచ్చు. పిల్లలు బాగా ఇష్టపడతారు, ట్రై చేయండి. ఇప్పుడు పాన్ ఫుల్ వేడెక్కాక నెయ్యి కొంచెం ఎక్కువ వేయండి. ఇటు అటు కూడా రోస్ట్ చేయాలి బాగాని. ఇది పిల్లలకి బాగా నచ్చుతుందండి, పెద్దవాళ్ళకి కూడా బాగా ఇష్టంగా తింటారు ఇది. చూసారు కదా, చాలా ఈజీ అండి ఇది, ట్రై చేయండి. చూసారు కదా, చాలా ఈజీ అండి ఇది, ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.